హాయ్ అండి అందరికీ, welcome to my channel Jeevana Sravanthi. నాలుగు నెలల గ్యాప్ తర్వాత ఇట్లా వీడియో చేస్తున్నాను. జీవితంలో కష్టాలు వచ్చినప్పుడే జీవితంలో కష్టాలు వచ్చినప్పుడే కదండి సుఖాల విలువ, ఇంకా దేవుడి మీద భక్తి ఎక్కువయ్యేది మనకి. అందరూ అట్లా ఉండకపోవచ్చు, ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్ అయితే అదే, అందుకని అలా అన్నాను. నా ఫస్ట్ వీడియో వారాహిదేవికి పూజ చేసుకుంటూ పెట్టాను. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ వీడియో అదే. ఇప్పుడు మళ్ళీ వీడియోలు కొత్తగా మొదలుపెట్టినట్టే చేస్తున్నాను కాబట్టి ఇట్లా నవరాత్రుల్లో చేసుకుందామని మొదలుపెట్టానండి. ఫస్ట్ అమ్మవారిని ప్రతిష్ఠించుకుంటున్నాను నవరాత్రులు మొదటి రోజు ఇది. ఈ అమ్మవారిని చూపిస్తున్నాను కదా, ఈ అమ్మవారు చాలా విచిత్రంగా నా లైఫ్లోకి వచ్చారండి. నిజంగా చెప్తే ఎవరు నమ్మరు. వంద రూపాయలు కూడా లేని స్టేజ్లో ఒక గిఫ్ట్ కార్డులో మూడు వందలు వస్తే నేను అమ్మవారిని అమ్మవారి ఫోటో తీసుకున్నా ఫ్లిప్కార్ట్లో. చాలా విచిత్రమైన అనుభవం నాకు అది మాత్రం. ఫస్ట్ రోజు ఇలా పూజ చేసుకున్న అమ్మవారికి కట్టె పొంగల్ నైవేద్యంగా పెట్టాను.